హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ganesh Sofa Factory. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఇక్కడ మీరు ఈ Recliner చూస్తున్నారు కదా, ఈ Recliner customer order పైన చేశామండి. ఇంతకుముందు గ్రే కలర్ sofaset చూపించాను కదా ఒక షార్ట్ వీడియోలో, సేమ్ అదే ఫ్యాబ్రిక్ తోటి ఆ customer ఈ Recliner చేయమన్నారనమాట. ఇది 1 hour Recliner అండి. ఇంతకుముందు వీడియోలో 3 hour Recliner చూపించాను మీకు. ఇది జస్ట్ 1 hour అనమాట. ఎటువంటి మూమెంట్ ఉండదు, రొటేట్ అవ్వదు. సో జస్ట్ మనం ఇలా ఓపెన్ చేయగానే మనకి బెడ్లా ఓపెన్ అవుతుంది, ఇంకా ఫుల్ బెడ్ కూడా అవుతుంది. నేను పెట్టే సోఫాస్ ప్రైజెస్ చాలామంది అడుగుతున్నారండి. మాది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కాస్ట్ ఒకేలా ఉంటుందని నేను చెప్పను. ఇప్పుడు ఈ రిక్లైనర్కి వాడిన మెటీరియల్ అంటే ఫ్యాబ్రిక్ని బట్టి దీని కాస్ట్ డిసైడ్ అయి ఉంటుందండి. ఇంకా కాస్ట్లీ ఫ్యాబ్రిక్ వేసుకుంటే కాస్ట్ వేరియేషన్ ఉంటుందన్నమాట. 1 hour Recliner అయితే మాత్రం 18,000 నుంచి స్టార్ట్ అవుద్దండి. అది జస్ట్ స్టార్టింగ్ ప్రైజే. మోడల్ మారినా సరే, కొంచెం ఫ్యాబ్రిక్ క్వాలిటీ మారినా సరే కాస్ట్ కొంచెం తేడా ఉంటుంది. ఇంకొక విషయం అండి, మీకు ఇది ఆన్లైన్ కదా, యూట్యూబ్ అండ్ మీరు ఎక్కడ చూసినా సరే ఆన్లైన్లో కొనడం అంటే మీకు డౌట్ రావచ్చు. ఒకరు అడిగారు కూడా మీరు మీడియేటర్స్ అని. అలా అనుకోవడంలో తప్పేం లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏం బాగాలేదు కాబట్టి అలా అనుకుంటున్నారు. కానీ ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, మీకు ఆ డౌట్ ఏం అవసరం లేదు. మేమే తయారు చేస్తాము. మీరు కాల్ చేసినా మాట్లాడేది నేనే అండి, ఇంకెవరు మాట్లాడరు. సో మీకు డీటెయిల్స్ అన్నీ నేనే చెప్తాను. ఇందులో మీకు ఏ డౌట్ అవసరం లేదనమాట. మాది ఏలూరే, సో ఏలూరులోనే మా మ్యానుఫ్యాక్చరింగ్. చూస్తున్నారు కదండి, Recliner అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది. హ్యాండ్స్కి fibre cotton, back fibre cotton రావడం వల్ల చాలా కంఫర్ట్ ఉంటుంది. కప్ హోల్డర్స్ వల్ల కూడా మీకు తెలుసు కదా, ఆల్రెడీ చెప్పాను, రిమోట్స్ పెట్టుకోవడానికి వాటికి చాలా చాలా బాగుంటుంది. customer కొనుక్కున్న sofaset కూడా గ్రే కలర్లో ఉంది కాబట్టి అదే కలర్లో Recliner కావాలని అడిగారు. ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి. ఇక్కడ చూసే ఈ కలర్స్ అన్నీ కూడా మీరు Recliner చేయించుకోవచ్చు. ఎంత మంచి కలర్స్ ఉన్నాయో చూడండి. వాళ్ళకి గ్రే కలర్ sofaset కొనుక్కున్నారు కాబట్టి గ్రే కలర్ రిక్లైనరే అడిగారు. ఇక్కడున్న కలర్స్లో దేంతో చేసినా రిక్లైనర్స్ చాలా బాగుంటాయండి. కొంతమంది Recliner మోడల్ కావాలంటారు, Recliner మిషన్ లేకుండా. మిషన్ లేకుండా కూడా ఇలాగే ఒక sofaset మనం చేయొచ్చు. ఎలాగంటే మిషన్స్ ఏమీ యాడ్ చేయము, మోడల్ మాత్రం లుక్ వైజ్ ఇలాగే ఉంటుంది చూడడానికి. సో ఇలా చేయించుకుంటే ఒక ప్రైజ్ ఉంటుంది, మొత్తం మిషన్స్ యాడ్ చేసి చేస్తే ఒక ప్రైజ్ ఉంటుంది. లేదు సెట్ మొత్తం చేయించుకుంటాము, ఒక సింగిల్ సీటర్కి మాత్రమే Recliner కావాలి, లేదా 2 సింగిల్స్కి కావాలి, లేదు 3 సీటర్లో కావాలి, సింగిల్స్ నార్మల్గా కావాలి, ఇలా ఎలా కావాలన్న మీ ఇష్టం అండి. ఆప్షన్ మీదే, మీరు ఎలా కావాలన్నా తయారు చేయించుకోవచ్చు. మీకు ఏదైనా అవసరం ఉంటే నేను స్క్రీన్ పై నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి కాల్ చేయండి, నేనే మాట్లాడతాను, మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మరిన్ని మోడల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ కూడా చేయండి.